హలో అండి, మెంతి కూర ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా 7 కట్ల మెంతి కూరని ఈ విధంగా ఉప్పు వేసి శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకున్నాను. వాటిలోకి 2 సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, 4 టమాటాలు, సన్నగా తరిగినటువంటి ఎల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లము, 4 పచ్చిమిర్చి కట్ చేసి రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని దానిలోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మెంతికూర మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు దాన్ని ఎల్లిపాయలతోటి పాటు మగ్గించుకోవాలి. చక్కగా మగ్గింది కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా పోపు గింజలు వేసుకొని సన్నగా తరిగినటువంటి ఎల్లిపాయలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ దోరగా వేయించుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ తగినంత వేసుకోవాలండి. ఇందులోనే 1 స్పూను పల్లీలు, 1 స్పూను శనగపిండి, 1 స్పూను తెల్ల నువ్వులు వేసి వేయించుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది మన ఇష్టం. నేనైతే ప్రస్తుతం ఇందులో అయితే వేయకుండానే కూర చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు సరిపడినంత కారం వేసుకోవాలి. మంట ఉంటుందండి, చూసుకొని వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేనైతే చెంచాన్నర కారం వేస్తున్నానండి. కారం వేసిన తర్వాత కొద్దిసేపు ఈ విధంగా మగ్గనిచ్చాలండి, ఆయిల్ ఆ విధంగా రిలీజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు మనం ఇందాక ఎల్లిపాయలు వేసి ఉడికించుకున్నాం కదా, ఆకుకూర వేసేయాలి. ఈ విధంగా అడుగంటకుండా ఇప్పుడు ఒక్క అరకప్పు వాటర్ వేసుకోవాలండి.
కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసి కలిదిప్పుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, నేను కొన్ని వాటర్ వేసాను కాబట్టి ఎక్కడా కూడా నీరు చొక్కలేదు, చక్కగా దగ్గర ఉడికింది. స్మెల్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఓకే, ఇప్పుడైతే కూర రెడీ అయిపోయిందండి. కూర రెడీ అయిందండి. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకోవడం. మెంతి కూర రెడీ అయిందండి. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.